నమస్తే, నా పేరు హారిక. ఇప్పుడు గృహజ్యోతి పథకం కింద తెలంగాణలో 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అని చెప్పేసి ఒక పథకం అయితే తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఇది దీంట్లో కొన్ని కండిషన్స్ పెట్టారంట. మరి దీన్ని ఎగ్గొట్టే ప్రయత్నమా మరి ఏంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనతో పాటు దీన్ని విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అని చెప్పేసి పథకం మనకు ముందే వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది. సో దాన్ని ఇప్పుడు ఎగ్గొట్టే ప్రయత్నం ఏమైనా ఉందంటారా? ఎందుకంటే ఇప్పుడు కండిషన్స్ పెడుతున్నారు, ఆ కండిషన్స్ ఏంటివి?
మనం మామూలుగా సేల్స్ అప్పుడు చూస్తుంటాం, 50% తగ్గింపు అప్ టు అని పెడతారు, 70% తగ్గింపు అప్ టు అనేది చిన్నగా ఉండి పర్సంటేజ్ పెద్దగా పెంచుతారు.
ఆన్వర్డ్స్ అని కూడా పెడతారు.
మనం ఏంటంటే అట్రాక్ట్ అవుతాం.
అవును.
ప్రతి ఒక్కరికి కూడా తగ్గింపు అంటే అట్రాక్ట్ అవుతారు, లేదా ఫ్రీ అంటే అట్రాక్ట్ అవుతారు. ఇది హ్యూమన్ సైకాలజీ, బయ్యర్స్ సైకాలజీ. వాళ్ళకి ఏంటంటే బయింగ్ అనేది ఒక అలవాటుగా మార్చేశారు. ఇంతకుముందు I think therefore I am అని డెకార్ట్ అనే ఫిలాసఫర్ చెప్పాడు. నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేనున్నాను. ఇప్పుడు ఎలా ఉన్నారంటే I shop therefore I am, నేను షాపింగ్ చేస్తుంటేనే నేను బతికినట్టని జిగ్మండ్ బౌమన్ అనే ఒక సోషాలజిస్టు దీన్ని వ్యాఖ్యానిస్తారు అన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనకి మార్కెటింగ్లో ఇది ఒక మంచి టెక్నిక్. అంటే మనల్ని అట్రాక్ట్ చేయడం, కన్జ్యూమర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఈ టెక్నిక్స్ని అన్ని కంపెనీలు, షాప్స్ అందరూ వాడుతుంటారు. అట్లాగే ఎలక్షన్ల విషయానికి వచ్చేసరికి పొలిటికల్ పార్టీలు కూడా సేమ్ ఇదే వాడతారు. అక్కడన్నా అప్ టు అని, లేకపోతే కండిషన్స్ అప్లై అనో, లేకపోతే స్మాల్ లెటర్స్లో కండిషన్స్ అప్లై అని ఎక్కడో చిన్నగా పెడతారు. అంటే లీగల్గా పెట్టకపోతే బాగుండదు కాబట్టి పెడతారు తప్ప అది మెయిన్గా కనిపించేట్టుగా పెట్టరు. అలాగా వీళ్ళు కూడా ఏం చేస్తారంటే అనేక పథకాలు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసినప్పుడు ఈ పథకాలు ఎవరెవరికి ఇస్తున్నాము, ఇందులో ఏమేమి కండిషన్లు ఉండబోతున్నాయి అనేది క్లియర్గా చెప్పరు. జనరల్గా గృహజ్యోతి 200 యూనిట్లు ఉన్న వాళ్ళ కంటే కూడా తక్కువగా కరెంటు వాడే వాళ్ళందరికీ ఫ్రీ అని అనౌన్స్ చేస్తారు. వచ్చిన తర్వాత ఈ పథకానికి ఇప్స్, బడ్స్, కండిషన్స్ తీసుకొస్తూ ఉంటారు మెల్లగా. ఇది ప్రతి గవర్నమెంట్ చేసేదే. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే పరిస్థితిలో ఉంది. వీళ్ళు అనేక పథకాలు అనౌన్స్ చేసేసారు. ఆ పథకాలన్నిటికీ 1 lakh rupees కావాలి పర్ ఇయర్. అంత డబ్బులు లేదు. 6,71,000 కోట్ల అప్పులు ఉన్నాయి. ఇంకా ఎవ్రీ ఇయర్ అప్పులు ఈ 1 మంత్లోనే 13,000 కోట్లు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్పు చేసింది. మొన్నటి వరకు వాళ్ళని తిట్టారు, కానీ వీళ్ళైనా అదే పని చేస్తారు. ఏ గవర్నమెంట్ అయినా అప్పులు చేయకుండా ఈ పథకాలకి ఎక్కడి నుంచి తెస్తారు? రెవెన్యూ ఎంత ఉంటుంది? 1.5 to 2 crores కంటే ఒక రాష్ట్ర రెవెన్యూ ఈ రేంజ్ రాష్ట్రానికి అంతకంటే ఎక్కువ ఉండదు. దాంట్లో ఉద్యోగుల శాలరీలే 78% వెళ్ళిపోతాయి. మిగతాది మెయింటెనెన్స్, గవర్నెన్స్, రకరకాల ఆల్రెడీ ఉన్న స్కీములు ఇవన్నీ చేయాలి. ఇప్పుడు కొత్తగా ఎలక్షన్లో వచ్చిన పథకాలను అమలు చేయాలంటే డబ్బులు ఉండదు. డబ్బులు ఉండదు కాబట్టి ఒకటి అప్పు చేయడానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు అప్పు చేయడానికి లేదు. కేంద్రం కొన్నిటికి పర్మిషన్ ఇవ్వాలి, కొన్నిటికి ఆల్రెడీ స్టాచ్యుటరీ రూల్స్ ఉంటాయి, రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. సో అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే మెల్లగా ఎవరెవరికి ఇవ్వకూడదు, ఏమేమి ఉన్నాయి, కండిషన్లు ఏంటి, ఇవన్నీ పెడుతున్నారు. ఎప్పుడైతే ఇది అనౌన్స్ చేశారో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే చాలామంది బిల్లులు కట్టడం మానేశారు. ఎలాగో ఫ్రీ కదా, మనం కడితే మళ్ళీ అది వెనక్కి రాదని కట్టట్లేదు. ఒక్క హైదరాబాద్లోనే 6,000 కోట్ల ఈ బకాయిలు ఉన్నాయి, ఈ ఇంటి బకాయిలు మాత్రం. సో ఒక్క హైదరాబాదు, మేడ్చలు, రంగారెడ్డి డిస్టిక్లో మాత్రమే ఈ పథకం కింద 25 లక్షల మంది అప్లై చేసుకున్నారు. సో ఇంకా మిగతా ప్రాంతాలు లెక్కేస్తే ఇది 2 కోట్ల మంది కూడా తేలే అవకాశం ఉంది. మరి ఇంతమందికి ఇంత యూనిట్ ఫ్రీగా ఇవ్వాలంటే ఆల్రెడీ విద్యుత్ శాఖలో 85,000 కోట్ల అప్పులు ఉన్నాయని ఫస్ట్ ఈ గవర్నమెంట్ రాగానే ఫస్ట్ రివ్యూ మీటింగ్ విద్యుత్ మీదనే పెట్టారు, శాఖ మీద. సో ఆల్రెడీ 85,000 కోట్లు ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్ట్రిక్ట్గా అప్పులు ఉంటే మళ్ళీ కరెంటు మీకు ఇవ్వమని చెప్పింది. అందుకని ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఏం చేశాయంటే సంవత్సరానికి మేము 10 కోట్లు చెల్లిస్తాం, 10,000 కోట్లు చెల్లిస్తాము, అట్లా మాకు కొద్దిగా వెసులుబాటు ఇవ్వండి అంటే ఆ రకమైన ఒప్పందాలు చేసుకొని సంవత్సరం సంవత్సరం కట్టుకుంటూ వస్తున్నారు. ఇక్కడ అటువంటి ఒప్పందం కూడా లేదని చెప్తున్నారు. సో వీళ్ళకి ఇప్పుడు 85,000 కోట్ల అప్పులు ఉంటే పవర్ మళ్ళీ వీళ్ళకి రాదు. సో ప్రైవేట్కి కొనాలంటే అది రేట్లు ఎక్కువ ఉంటుంది. సో ఈ కాంటెక్స్ట్లో వీళ్ళేమో 24 గంటలు విద్యుత్ ఇస్తూ ఉన్నారు, 200 యూనిట్ల లోపల గృహం ఇవన్నీ చెప్పేశారు గెలవాలి కాబట్టి. ఇప్పుడు అది వచ్చిన తర్వాత వీళ్ళకి ముందే తెలీదా? కాంగ్రెస్ పార్టీకి తెలుసు. తెలిసినా వీళ్ళు ఏంటంటే ముందు అసలు ఇచ్చేద్దాం ఉచిత పథకాలు హామీలు. ఇప్పుడు ఏంటంటే పోటీ వచ్చేసింది పార్టీల మధ్య, ఎవరు ఎక్కువ పథకాలు ఇస్తే ప్రజలు అటువైపు మొగ్గుతారు. ఎందుకంటే ప్రజల్లో కూడా ఏముందంటే ఇతను వస్తే మనకి ఏమేమి లాభమో చూసుకుంటారు. సో మనకి 200 కరెంట్ ఫ్రీ, 500కి గ్యాస్ సిలిండర్ వచ్చేస్తుంది, బస్సు ఛార్జీలు ఫ్రీ ఉమెన్కి, ఇట్లా అన్నీ రైతులకైతే రైతు భరోసా ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈ వీళ్ళకేద్దామన్న ఒక సైకలాజికల్ ఇది జరుగుతుంది. అందుకనే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు 420 హామీలు అని చెప్తున్నారు. 420 అంటే మోసం అని, చీటింగ్ హామీలు ఇచ్చి వచ్చారనేది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కూడా, జనాల్లో కొద్దిగా తిరుగుబాటు వస్తే చేద్దామని. ప్రజలకి ఏంటంటే ఇప్పటికి కూడా ఆశతో అప్లికేషన్ల స్టేజే కాబట్టి చాలా హోప్ఫుల్గా ఉన్నారు. మనం చూస్తే ఈరోజు కూడా నేను అదే రూట్లో వచ్చాను, ప్రజాభవన్ రూట్లో విపరీతంగా క్యూలల్లో నిలబడి అప్లికేషన్లు ఇస్తున్నారు.
అంటే కొత్త గవర్నమెంట్ మీద హోప్ అయితే ఉంది వాళ్ళకి. ఎందుకంటే పాత గవర్నమెంట్లో తమ సమస్యలు పరిష్కారం కాలేదు, రేవంత్ రెడ్డి చేస్తాడేమో అన్నంత ఒక భరోసా అయితే ఉంది. దానికి తగినట్టే రేవంత్ రెడ్డి కూడా స్పందిస్తూ అయితే ఉన్నారు ఇప్పటికీ. కానీ నిజంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ అండ్ పథకాలు ఇంప్లిమెంటేషన్కి వచ్చినప్పుడే తెలిసేది అసలు విషయం. ఇప్పుడు ఏముంది, అప్లికేషన్ తీసుకుంటారు, ఒక అప్లికేషన్ ఎంట్రీకి 3 రూపాయలు 2 రూపాయలు ఇచ్చి మనుషులను పెట్టుకున్నారు, వాళ్ళు ఎంట్రీ చేసేస్తున్నారు, ఇవన్నీ బాగానే ఉంది. దాని సాల్వేషన్ ఏంటి, వాళ్ళ సమస్యలను ఎలా సాల్వ్ చేస్తున్నారు, దానికి మెకానిజం ఏంటి అనే దగ్గరే ప్రాబ్లం వస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దీనికి కండిషన్ ఏం పెట్టారంటే, ఈ పథకాన్ని ఇంకా అమలు చేయలేదు, చేయకుండా ఒక కండిషన్ పెట్టారు. అదేంటంటే బకాయిలు ఉన్న వాళ్ళకి ఈ పథకం వర్తించదు అని. సో పెండింగ్ బకాయిలు ఉంటే కట్టాలి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఈ మంతే కాకుండా 3-4 నెలలు పెండింగ్ ఉందనుకో, అవన్నీ కట్టాలి. పైగా దాని మీద వడ్డీ కూడా ఉంటుంది. సో వడ్డీ అంతా వేసి కట్టితేనే ఈ పథకం అప్లై అవుతుంది. ఇప్పుడు జనాల్లో భయాందోళన స్టార్ట్ అయినాయి. ఒకవేళ నేను అన్నీ కట్టి నాకు ఇంకేదో కండిషన్ పెట్టి నీకు అప్లికబుల్ కాదన్నారు అనుకో, అనవసరంగా మనం డబ్బులు కట్టాం కదా అని వాళ్ళకి అనిపిస్తుంది. సో అందువల్ల కన్ఫ్యూజన్లో ఉన్నారు, కట్టాలా లేదా అని కనిపించిన వాళ్ళందరూ అడుగుతున్నారు, మీరెంత కడుతున్నారు, మేమెంత కడుతున్నాం, ఇలాంటి ఒక కన్ఫ్యూజన్ అయితే నెలకొంది. అంటే బీఆర్ఎస్ వాళ్ళు విమర్శించేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక ఇట్లాంటివి పెడుతూ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తే ఇంకొక 1-2 మంత్స్లో కోడ్ వచ్చేస్తుంది. కోడ్ వచ్చినాక ఎట్లాగో ఈ పథకాల అమలుకి ఆపేస్తుంది ఎలక్షన్ కమిషను. ఆపేస్తప్పుడు వీళ్ళ మీద నింద రాదు కదా, అలాగా ఇంకొక నెల 2 నెలలు నెట్టేయచ్చు. సో వీళ్ళు చెప్పింది ఏంటంటే 100 రోజుల్లో మేము పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. 100 రోజులు అమలు చేయకుండా ఎస్కేప్ అవడానికి, తమ మీద నింద రాకుండా, అంటే మేము ప్రాసెస్ చేయాలి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ నిజమే కావచ్చు, నిజం కాదని కాదు, నిజంగా బకాయిలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఇవన్నీ కరెక్టే. కానీ ఈ విషయం హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా అనేదే ప్రధానమైన ప్రశ్న. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న కారణాలన్నీ కూడా కరెక్టే, ఇవే ముందుగా ఎందుకు చెప్పరు, ముందుగా ఎందుకు చెప్పరు అనేదే ఇప్పుడు ప్రశ్న. ఎందుకు చెప్పరంటే ఓట్లు పడవు కాబట్టి చెప్పరు. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ నిజాయితీని శంకించాల్సి వస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ని నువ్వు విమర్శించినప్పుడు ఆల్టర్నేటివ్గా మీరేం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో అది ఆ హామీని, ఇచ్చిన హామీని వీళ్ళు నెరవేర్చలేకపోయారు అనేది ఇప్పుడు మనకు క్లియర్గా ఉంది. ఇంకోవైపు రైతులకు సంబంధించి కూడా దాదాపు 70 లక్షల అప్లికేషన్ వచ్చాయని చెప్తున్నారు రైతు భరోసాకి సంబంధించి కూడా. అవి కూడా కొంతవరకు హామీ నెరవేర్చుకునే పరిస్థితి లేదు. అంటే రైతు బంధు అంటే అది బీఆర్ఎస్ పథకం. వీళ్ళు రైతు భరోసా పేరుతో వచ్చారు. అంటే పథకాలు కూడా వేరే పేర్లు పెట్టడం వల్ల కొత్త పథకాలు ఏమో అన్నట్టుగా కల్పించడానికి చేసే పని అనమాట. సో ఆ రకంగా వస్తున్నారు. ఇంకోవైపు నిన్ననే
అంటే యాక్చువల్గా సార్ దానిపైన విమర్శ కూడా ఉంది. అంటే ట్విట్టర్లో కానీ ఇట్లా సోషల్ మీడియాలో 1 రూపీ 2 రూపీ పడుతుంది రైతు భరోసా కింద అని చెప్పేసి ట్వీట్ చేశారు చాలా మంది.
అవును, అది పడుతుంది. రెండోది అప్లికేషన్లో కూడా ఈ దరఖాస్తుల్లో కొంతమంది ఎంటర్ అయిపోయి మోసాలు చేస్తున్నారు. మొన్నెవరో మీ నెంబర్లో అవి చెప్పండి, ఓటీపీ వస్తుంది చెప్పండి,